All are same.
Forest clearance మీరు ఎమ్మటే ప్రతిపాదనలు పంపించి దానికి ఒక ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేసి ఆ యొక్క ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చి టన్నెల్ పూర్తి కాకపోయేసరికి మనకి మెయిన్ కెనాల్ పాలేరు వరకు పూర్తి చేసుకుంటే మీరన్నట్టు మీరన్న సమయంలో రేపు రాబోయే రెండు మూడు సంవత్సరాల్లోనే పాలేరుకి గోదావరి జలాలు వస్తాయి. పాలేరుకి గోదావరి జలాలు వస్తే మనకి కృష్ణా జలాలు మహబూబ్ నగర్కి ఎక్కువగా వాడుకునే అవకాశం ఉంటుంది. మనకున్నటువంటి అలాట్మెంట్లో కృష్ణా జలాన్ని పొదుపుగా వాడుకొని పాలమూరు రంగారెడ్డికి, హైదరాబాద్ అవసరాలకి కృష్ణా జలాలు కూడా వాడుకునే అవకాశం వస్తుంది. కాబట్టి అవసరమైనప్పుడు సాగర్కి వాడుకుంటాం, సర్ప్లస్ అయినప్పుడు. లేకపోతే శ్రీశైలం నుంచి రేపు మీరు పూర్తి చేసే ఎస్ఎల్బిసి టన్నెల్ ద్వారా నల్గొండ కరువు ప్రాంతానికి కూడా శ్రీశైలం నీళ్లు మీరు వాడుకోవచ్చు. నాగార్జున సాగర్ ఫుల్ కాకపోయినా కూడా శ్రీశైలం నీళ్లతోటి నల్గొండని, అదేవిధంగా గోదావరి జలాలతోటి ఖమ్మం జిల్లాని మనం సస్యశ్యామలం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మంత్రిగా మీరు నల్గొండ జిల్లా వాసులు అవటం, తద్వారా ఈ రెండు జిల్లాలకి గోదావరి కృష్ణా జలాల అనుసంధానం చేయటం ఈ శుభ సందర్భాన్ని.
Sitarama lift irrigation project యుద్ధ ప్రాతిగా ప్రాతిపదికన పూర్తి చేయడం మా ప్రభుత్వం లక్ష్యం. ఆరు నెలల పాటు చాలా కష్టపడి ఈ ప్రాజెక్ట్కి ప్రత్యేకంగా గోదావరి జల కేటాయింపులో చాలా ప్రోగ్రెస్ చేశాం. అరవై టీఎంసీలు అలొకేట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకో పది పదిహేను రోజుల్లో ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వస్తాయని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ విషయంలో డిస్ట్రిబ్యూటరీస్, ఆయకట్టుకి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ ఇవన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఒక వార్ ఫుటింగ్లో చేసి ఇది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు లోపల పూర్తి చేయడానికి మేము గట్టిగా కృషి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తాను. అదేవిధంగా మరి పదిహేను ఆగస్టుకి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, ఇతర పెద్దలతో ఈ మూడు పంపింగ్ స్టేషన్లు కూడా స్విచ్ ఆన్ చేసి ఆ తర్వాత వైరాలో రైతు రుణమాఫీ విషయంలో బహిరంగ సభ జరగబోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. మరి బేసికలీ ఈ పంపింగ్ స్టేషన్ విషయంలో మెగా కంపెనీ వాళ్ళ ప్రతినిధి ఎవరు ఇక్కడ? మీరేనా సీనియర్ మోస్ట్?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడి ప్రభుత్వం గొప్పలకి ఆర్భాటాలకి పోకుండా ఉన్నదాన్ని పొదుపుగా చేస్తూ గత ప్రభుత్వం ఏ రకంగా అన్ని రంగాలలో ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసిందో ఆ దుర్వినియోగం చేసిన సొమ్ము ప్రజలకు ఉపయోగపడే విధంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుని సాగులోకి తేవాలని నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు మంత్రి అయిన దగ్గర నుంచి ఆర్నిశలు కష్టపడి పనిచేస్తూ తెలంగాణ రైతన్నల ఆశలు నెరవేర్చే దాంట్లో భాగమే ఈ సీతారామ ప్రాజెక్టు రాబోయే కొద్ది రోజుల్లో ఓపెనింగ్. ప్రధానంగా ఈ గోదావరి నీటిని కృష్ణా పరివాహక ప్రాంతానికి తీసుకెళ్లి కృష్ణా పరివాహక ప్రాంతంలో నీరు లేనప్పుడు, నీరు రానప్పుడు రైతులు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఈ గోదావరి నీటితో కృష్ణా పరివాహక ప్రాంతాన్ని సాగులోకి తేటమే ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞంలో భాగంగా రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టులని తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుగా డిజైన్ చేశారు. రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత గడిచిన ముఖ్యమంత్రి గారు రీడిజైన్ పేరుతో సుమారు ఆనాడయ్యే ఖర్చులో తొమ్మిది రెట్లు పెంచి ఆయకట్టు మట్టుకు ఒక లక్ష ఎకరాలు పెంచి పెరిగే విధంగా డిజైన్ చేశారు. అయితే ఇప్పటికే ఎనిమిది వేల కోట్లు పైగా ఖర్చు పెట్టారు కాబట్టి కొత్త ప్రభుత్వం, పేదోళ్ళ ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఆనాడు వారు ఖర్చు పెట్టిన ప్రతి పైసాని, అది ప్రజలు పేదవాళ్ళు కట్టిన ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బని, దాన్ని నిరుపయోగంగా ఉంచొద్దని ఈ ప్రభుత్వం ఆ ఖర్చు పెట్టిన పనులన్నింటినీ ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఈనాడు ఈ సీతారామ ప్రాజెక్టు నీటిని మొదటి విడతగా ఏనుకూరు దగ్గర నాగార్జున సాగర్ కాలువలో వేసి సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు, అది నాగార్జున సాగర్ ఆయకట్టు కావచ్చు, అదే రకంగా మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇతరత్ర అన్ని ప్రాజెక్టులకు సంబంధించిన నీటిని ఈ గోదావరి నీటితో ఇచ్చే కార్యక్రమాన్ని అతి కొద్ది రోజుల్లో మనం ప్రారంభించుకోబోతున్నాం.